Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి సేద్యపు గిత్తలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. మనకి ఇక్కడ వీడియోలో ఈ యొక్క పుల్లది వచ్చేసి కడలేసింది. మరి అదేవిధంగా ఈ యొక్క పశది వచ్చేసి ఆరు పళ్ళల్లో ఉంది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం యత్మంతాపూర్ గ్రామం నుంచి రైతు బొడ్డుపల్లి నాగరాజు గారు అమ్మకానికి పెట్టారు. మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి సేద్యపు గిత్తలు. మనకిక్కడ పశది వచ్చేసి ఆరు పళ్ళలో ఉంది, పుల్లది వచ్చేసి కడలేసి 6 నెలలు అవుతుందని చెప్తున్నారు రైతు నాగరాజు గారు. మరి వీటి రేటు విషయానికి వస్తే 1,50,000 ఫ్రెండ్స్, మరి 1,50,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి అదేవిధంగా పని కట్టుకొని చూసుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఏ పనికైనా గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు రైతు బొడ్డుపల్లి నాగరాజు గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 6302684113 నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు బొడ్డుపల్లి నాగరాజు గారు మీకు అందుబాటులో ఉంటారు. 6302684213 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. ఫ్రెండ్స్, మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATION YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. మరి రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క గిత్తలు ఏ విధంగా ఉన్నాయి, వీటి రేట్ ఎంతైతే సరిపోతున్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.